Hi hello friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సంక్రాంతికి అయితే మీరు అప్పాలు చేసుకుర్రా? మేమైతే చేసుకుంటున్నాం. మా నాన్నమ్మనైతే పిండి విసుకుతుంది, అటు మా అమ్మ కూడా పిండి విసుకుతుంది, గారెల పిండి. మేమైతే గారెప్పలు సకినప్పలు రెండు చేసుకున్నాం. మా నాన్నమ్మనైతే పిండి కలిపించేందుకు వచ్చింది మాకు. చూడండి, పిండి అయితే విసుకుతుర్రు. మొత్తానికైతే ఇక గారెప్పలు అయితే స్టార్ట్ చేసినాం. మా అమ్మనైతే గారెప్పల పిండి మిషన్లో వేసుకుంటా అప్ప వేస్తుంది. అటు పక్క వేసి అందులో పిండి ఉంది. ఇంకా ఈ లుంగి లాంటి పరదలు అందనైతే ఎత్తున్నాం అప్పాలైతే. మొత్తానికైతే గారెప్పలు అయితే స్టార్ట్ అయినాయి మంచిగా, సక్సెస్ఫుల్ అయితే గారెప్పలు స్టార్ట్. ఇప్పుడైతే సకినప్పలు స్టార్ట్ చేసినాం, సామాన్తో అయితే అయినాయి మొత్తానికైతే. ఇక మా అమ్మమ్మనైతే అటు పక్క కూర్చుండి కాలుతుంది, మా అమ్మనైతే తీసిస్తుంది, అటు మా అమ్మమ్మనైతే అప్పాలు కాలుతుంది. మొత్తానికైతే సక్సెస్ఫుల్లీ అప్పాల పండుగ సంక్రాంతి అయితే మొత్తానికైతే కంప్లీట్గా వచ్చింది. మా అమ్మమ్మని అయితే చూసిర్రా, మీరు తట్టలు కాస్తున్నారని విచిత్రంగా చూడొచ్చు. మాకైతే ముక్కులు లేదు. తట్టలు అయితే చాలా అంటే చాలా జల్దీ జల్దీ అంటే జల్దీ 5 మినిట్స్లోనైతే 10 అప్పాలు 15 అప్పాలు అయితే కాలుతున్నాయి. టక టక్క అయిపోయినాయి. ఇక ఇంతంటే ఫాస్ట్గా మళ్ళీ మంచిగా వంగినాయి అప్పాలు అయితే. మా అమ్మనైతే నీట్గా పోస్తుంది సకినప్పనైతే మొత్తానికైతే.